ఆలస్యమైన అందరూ వేచి చూస్తున్నారు, మ్యాచ్ అంతా వీక్షించారు. అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా సహచరులు పోలీస్ టీం వారికి శుభాకాంక్షలు. చాలా టఫ్ ఫైనల్ గెలిచారు. అదేవిధంగా సినీ, మీ టీం పేరు? అంటే ఇక్కడ టాలీవుడ్ క్రికెట్ అసోసియేషన్ టీం వారికి శుభాకాంక్షలు. చాలా టఫ్ మ్యాచ్ అండి. It could have gone anyway. లక్కీగా మేము గెలిచాము. So <laughs> thank you for the good final. Semifinal కూడా చాలా బాగుండింది. సచ్ అబ్జర్వింగ్ టోర్నమెంట్ కండక్ట్ చేసినందుకు చామల ఫౌండేషన్ కి చెందిన ఎంపీ గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఉదయ్ కుమార్ రెడ్డి గారు, వారు పూర్తి దీంట్లో నిమగ్నమై ఉన్నారు దాదాపు 2 నెలల నుండి. వారి మొత్తం టీంకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాంబాబు కూడా చాలా కష్టపడి ఇప్పుడు ఇన్ని డీటెయిల్స్ అన్ని చెప్పారు.